అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సిక్స్ ఎనిమీస్ ఆఫ్ మైండ్ గురించి మాట్లాడుకుందాం. అవి ఏమిటంటే కామం, క్రోధం, లోభం, మదం, మోహం మరియు మాత్సర్యం. వీటిని ఇంగ్లీష్లో lust, anger, greed, false ego, illusion మరియు ఎన్వి అని అంటారు. ఈ ఆరు కూడా మన మైండ్కి ఎనిమీస్ లాంటివి. ఈ ఆరు శత్రువుల్ని జయిస్తే మన జీవితం సుఖంగా ప్రశాంతంగా నడుస్తుంది. లేకపోతే వీటి వల్ల మన జీవితం నరకప్రాయం అవుతుంది. వీటి కోసం శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో పదహారవ అధ్యాయం ఇరవై ఒక్క శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. త్రివిధం నరకసేద్యం ద్వారం నాశనాత్మనః కామ క్రోధస్తథా లోభ తస్మాదేతత్రయం త్యజేత్. ఆత్మవినాశనానికి దారితీసే నరక ద్వారములు మూడు ఉన్నాయి: కామము, క్రోధము మరియు లోభము. కాబట్టి అందరూ వీటిని విడిచిపెట్టాలి అని చెప్పారు. వీటి కోసం శ్రీమద్ భాగవతంలో కూడా వివరంగా ప్రస్తావించారు. వీటిలో మొదటిది లస్ట్ అంటే కామము. భౌతిక సుఖాలు పొందాలని విపరీతమైన కోరికనే కామమని అంటారు. ఇక రెండవది క్రోధము. మనం కోరినవి పొందలేనప్పుడు వచ్చేదే క్రోధం. మూడవది గ్రీడ్ అంటే లోభము. మనకు వచ్చిన దాంట్లో సంతృప్తి చెందకుండా మరెంతో పొందాలని అత్యాశ పడటమే లోభము. ఇక నాలుగవది ఫాల్స్ ఈగో అంటే మదము. అందరికన్నా మేమే గొప్పవారమని ఇతరులు చిన్నచూపు చూడటమే ఫాల్స్ ఈగో. ఐదవది ఇల్యూజన్ అంటే మోహము. ఏది అయితే సత్యమో అది అసత్యముగా, ఏది అయితే అసత్యమో అది సత్యముగా ఆలోచించడమే మోహము. ఇక ఆరవది జలసి లేదా ఎన్వి అంటే మాత్సర్యము. పక్క వాళ్ళు సుఖపడితే దుఃఖించడం, వాళ్ళు దుఃఖపడితే సంతోషించడాన్ని మాత్సర్యము లేదా అసూయ అని అంటారు. ఈ ఆరిటి వల్ల మనిషికి కష్టాలు, బాధలు వస్తాయి. వీటి కోసం శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మరింత వివరంగా ఇంకొన్ని శ్లోకాలు చెప్పారు. ధ్యాయతో విషయాం పుంసః సంగస్తేషు పజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వలన వాటి మీద మమకారాసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలు కలుగజేస్తుంది మరియు కోరికల నుండి క్రోధం ఉత్పన్నమవుతుంది. రెండో శ్లోకం. క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కోపం అనేది విచక్షణ రాహిత్యానికి దారితీస్తుంది. అది స్మృతి భ్రమను కలుగజేస్తుంది. స్మృతి భ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనుషుడు పతనమవుతాడు. భగవద్గీతలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ కృష్ణ, ఒక మనిషి పాపాలు చేయాలని అనుకోకపోయినా ఎవరో బలవంతంగా చేయిస్తున్నట్టు ఆ పాపాలు చేయడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా సమాధానం ఇచ్చారు. ఓ అర్జున, ఆ పాపాలు చేయడానికి గల కారణం కేవలం కామము మాత్రమే మరియు ఆ కామాన్ని జయించడానికి మార్గము ఆధ్యాత్మిక సాధన అని చెప్పారు.
మరియు మన జీవితం యొక్క పరమార్థం గురించి కూడా శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో వివరించారు. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశేహి యస్యేంద్రియాని తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవరైతే తమ ఇంద్రియములను వశమునందు ఉంచుకుని మనస్సుని నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంలో స్థితులై ఉన్నట్టు. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాము.